చేస్తాడు. అయితే జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం రెండు నూరితే ఔషధ గుణాలు కలుగుతాయి. ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ జీలకర్ర బెల్లాన్ని తమలపాకులో పెడితే ఇంకా మరిన్ని ఔషధ గుణాలు వస్తాయి. ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకు, తమలపాకు, తమలపాకులో ఉన్నటువంటి జీలకర్ర బెల్లం ముద్దని చేతిలో పెట్టుకొని పెండ్లి కుమారుడు యొక్క శిరస్సు మీద పెండ్లి కుమార్తె, పెండ్లి కుమార్తె యొక్క శిరస్సు మీద పెండ్లి కుమారుడు ఎప్పుడైతే పెట్టారో ఈ బ్రహ్మ గ్రంథి దగ్గరే 18,000 నాడులు లింక్ అయి ఉంటాయి. శరీరం అంతా వ్యాపించుంటాయి నాడులు. కాబట్టి ఆ నాడుల దగ్గర ఎప్పుడైతే ఈ ఓషధులు కూడినటువంటి ఈ ముద్దను అక్కడ అంటించామో తద్వారా తమలపాకుకు, తమలపాకు ద్వారా అరిచేతిలోంచి కూడా జివ్వుమని పెండ్లి కుమార్తె చేతికి తగులుతుంది. అలాగే
గోవిందా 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 వాయించండి. ఓం హరి ఓం బ్రహ్మం భాగవతం పవిత్రధవలం వారాహకం భారుణం బ్రహ్మేంద్రాజవరధ్వజం సత్యం సదా యోగిభిః బ్రహ్మకం నిదాన మహోత్తా మహోత్తా బ్రహ్మం భాగవతం భవిష్యదవలం వారాహకం భారుణం బ్రహ్మేంద్రాజవరధ్వజం సత్యం సదా యోగిభిః బ్రహ్మకం నిదాన మహోత్తా మహోత్తా అస్తోః తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవాః విద్యాబలం దైవబలం తదేవాః అక్షయపదేతాంగ్రజగం త్వరాయేః అయం ముహూర్తః ముహూర్తః అస్తు అయం ముహూర్తః ముహూర్తః అస్తు యజమానసర్వమాధవీతమనసిద్ధ్యర్థాయ అఘోరచరపదగ్నయేన నిర్మాణారాధవచ్చాః రామార్థేన రామాగ్నో ద్వితీయేం యుగస్పదేః ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ ధారయతాం ధ్రువం. ఆవగవత్రమాత్మ లక్ష్మీం దృష్ట్యాః యజమాన్ దేవతాభిత్యేం భవస్యాః లక్ష్మీం దృష్ట్యా గోవిందా ఆపాలి.
ఇంతవరకు కూడా కూర్చి.